Hi friends, welcome to our channel Shadruchulubykiran. ఈరోజు మన తెనాలిలో ఉన్న ఒక పార్క్ మీకు చూపించబోతున్నాను. ఈ పార్క్ పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా యూజ్ అయ్యేలాగా ఉంటుంది. దాంతోపాటుగా మరి మనం Outdoor Games ఆడుకోవటం, అలాగే మరి ఇలా టైం స్పెండ్ చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం.
ఈరోజు మనం తెనాలి పార్క్లో చూపిస్తా. ఆ పార్క్ పేరేంటి? chinaravoorpark. దాంట్లో చాలా గేమ్స్ ఉన్నాయి, చూపిస్తాను పదండి.
సో ఇదేనండి నేను చూపిస్తాను అన్న మరి చినరావూరు పార్క్ అంటాం మేము. అలాగే దీన్ని సత్యనారాయణ పార్క్ అని అంటారండి. తెనాలిలో ఉంది. మేమందరం కూడా, అంటే మా అమ్మగారిది తెనాలి, సో మేమందరం వచ్చినప్పుడు ఈ పార్క్కి అయితే వచ్చాము. ఇదివరకు ఇట్లా నార్మల్గా ఉండేది, బట్ ఈ రీసెంట్గా ఏంటంటే దీన్ని రీమోడలింగ్ చేశారు. అండ్ పిల్లలకి పెద్దలకి అందరూ కూడా ఇక్కడ టైం స్పెండ్ చేసేలాగా, అలాగే ఆరోగ్యం, ఆట విడుపు, పిల్లలకి గేమ్స్, అలాగే మరి పెద్దవాళ్ళకి లేడీస్కి ఎక్సర్సైజెస్ సపరేట్, జెంట్స్కి లేడీస్కి ఎక్సర్సైజులు, వాటితో పాటుగా మరి బోటు షికారు చేయటం కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారనమాట. అండ్ పిల్లలకి Outdoor Games అన్నీ కూడా హెల్తీగా ఉండేలాగా గేమ్స్ అవన్నీ కూడా చక్కగా అరేంజ్ చేశారండి. ఇది వచ్చేసరికి ఫ్రీ ఆఫ్ కాస్టే, మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అలాగే మరి ఒక ఎక్సెప్ట్ సండే మిగిలిన 6 డేస్ కూడా మరి లేడీస్ అండ్ జెంట్స్కి అక్కడ ఎక్సర్సైజ్, అవుట్డోర్ ఎక్సర్సైజెస్ కూడా వీళ్ళు అరేంజ్ చేశారనమాట. చాలామంది ఎంత చక్కగా చూసారా, వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, అలాగే ఆడుకునే వాళ్ళు. ఇప్పుడు మనం పిల్లల్ని తీసుకొని వచ్చామనుకోండి, చక్కగా మరి ఇటు మనం ఎక్సర్సైజ్ చేసుకోవటం, వాకింగ్ చేసుకోవటం లాంటివి చేసుకోవచ్చు. అలాగే పిల్లలు అక్కడ గేమ్స్ ఆడుకోవచ్చు. అంత చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. సో ఈ పార్క్ మీకు నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ దీంతో పాటుగా మరి మనం Outdoor Games ఆడుకోవటం వలన కలిగే మరి మానసిక కానీ సామాజిక ఇట్లా మనకి కలిగే ప్రయోజనాలు నేను ఇప్పుడు ఇందులో మనం చెప్తామనుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ బిజీ లైఫ్లో, ఈ బిజీ షెడ్యూల్లో మనం పిల్లలకి ఏం చేస్తున్నామంటే ఒక మొబైల్ లేదా ల్యాప్టాప్ ఇచ్చేసి చక్కగా మనం ఇంట్లోనే ఉంచేస్తున్నామన్నమాట. మా చిన్నతనంలో అయితే మరి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చక్కగా Outdoor Games అనేవి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు రోజుల్లో ఏంటి అంటే ప్రతి వాళ్ళు కూడా మొబైల్కి లేదా ల్యాప్టాప్కి స్టిక్ ఆన్ అయిపోతున్నారనమాట. దానివల్ల ఏంటి అంటే చిన్న వయసులోనే వాళ్ళకి మరి సైట్ ప్రాబ్లం రావటం, అండ్ మెంటల్గా మరి వాళ్ళు ఇబ్బందిగా ఉండటం. నేను రీసెంట్గా ఒక వీడియో అయితే చూశాను మన సోషల్ మీడియాలో. అదేంటి అంటే ఒక పిల్లవాడు ఎప్పుడూ కూడా మరి మొబైల్ చూస్తూ గేమ్స్ ఆడుకుంటూ తల వంచుకొనే ఉంటాడనమాట. ఇన్ కేస్ తన చేతిలో నుంచి మనం మొబైల్ కనుక తీసాము అంటే తను చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడనమాట. అట్లా తయారైపోయారు పిల్లలు. సో నేను ఈ వీడియోలో మీకు ఏం షేర్ చేద్దాము అనుకుంటున్నానంటే, మన బిజీ లైఫ్ ఎంతైనా ఉండొచ్చు, మరి మన బిజీ షెడ్యూల్డ్ మనము ఇంటికే అంకితం చేయకూడదండి పిల్లల్ని. అట్లీస్ట్ డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పిల్లల్ని మనం చక్కగా ఇలా పార్కుకి తీసుకొచ్చి వాళ్ళు అవుట్డోర్ గేమ్స్, అలాగే మరి ఫ్రెష్ ఎయిర్ ఇవంతా కూడా వాళ్ళకి అందించాలి అని చెప్పి నేనైతే ఒక స్మాల్ రిక్వెస్ట్ అనుకోవచ్చు, లేదా సజెషన్ అనుకోండి, వాటెవర్ మీరు ఎలా తీసుకున్నా ఇదైతే ఈ రోజుల్లో కంపల్సరిగా అవసరం అని చెప్పి నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అయితే మరి అవుట్డోర్కి అంటే మీకు అందరికీ తెలియదు అని కాదు, నేను మళ్ళీ మీకు ఒకసారి చెప్తామనుకుంటున్నా. ఏంటి అంటే మరి అవుట్డోర్ గేమ్స్ ఆడటము ఎందుకు మరి ముఖ్యమైనది, మనం దానితో ఆరోగ్యం ఎలా వస్తుంది అనేది మనం కొంచెం క్లుప్తంగా అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మన శారీరక శ్రమ ఏంటి అంటే మరి పిల్లల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందన్నమాట. మనం ఎంత స్వెట్టింగ్ అనేది వస్తే మన ఆరోగ్యం అంటే మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ డెడ్ సెల్స్ ఇవన్నీ కూడా మనకి వచ్చే స్వెట్ ద్వారా బయటికి వెళ్ళిపోయి మన బాడీ అనేది డిటాక్సిఫై అవుతుందంట. దానివల్ల ఏంటి అంటే మరి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. దానితో పాటుగా ఇంకొకటి ఏంటి అంటే మనం మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతామన్నమాట. ఒక పిల్లలనే కాదండి, మనం పెద్దవాళ్ళమైనా సరే మరి ఎప్పుడూ ఇంట్లోనే ఉండకుండా కొంచెం బయటకి వచ్చి ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది మనం ఆస్వాదిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఇట్లా మనం పార్కుకి వచ్చామనుకోండి, చక్కగా పిల్లలు పిల్లల గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. అలాగే మనం కొంచెం సేపు వాకింగ్ చేయటం కానీ అక్కడ కూర్చోవటం కానీ అలా మనం చేయొచ్చు. ఇక పిల్లలకి మరి నిద్ర, మానసిక స్థితి, అలాగే సామాజిక నైపుణ్యాలు అనేవి మెరుగుపడుతూ ఉంటాయంట. అది ఎలా అంటే మరి మనం ఇప్పుడు చూసామనుకోండి, పిల్లలు ఇదివరకు రోజుల్లో ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి. మరి పిల్లలు, పెద్దలు, పెదనాన్నలు, బాబాయిలు, వాళ్ళ పిల్లలు, ఇలా మరి రిలేషన్స్ అనేవి బాగా ఉండేవి. ఇక ఇప్పుడైతే ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. పిల్లలు కూడా ఒక్కళ్ళు ఇద్దరు ఉండటంతో మనం ఏం చేస్తున్నామండి, వాళ్ళని గారాబంగా ఏమీ అనకుండా వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేస్తున్నాము. వాళ్ళకి ఎలాంటి మరి రిలేషన్స్ అనేవి మనం చెప్పట్లేదు. అదే మనం ఇలా జస్ట్ అంటే మనం జాబ్ పరంగా కానీ మన వర్క్ పరంగా మనం ఇండివిజువల్ అయ్యి ఉండొచ్చు. అయితే మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇట్లా మనం పిల్లల్ని బయటికి తీసుకొస్తూ చక్కగా వాళ్ళకి మరి ఈ సామాజిక నైపుణ్యాలు అనేవి అంటే సామాజిక రిలేషన్స్ అనేవి మనం వాళ్ళకి మెరుగుపరుస్తూ ఉండాలి. దానివల్ల ఏంటి అంటే వాళ్ళు మంచి చెడు ఇవన్నీ కూడా చక్కగా తెలుసుకుంటూ ఉంటారనమాట. ఇక మనం ఏంటండి ఇప్పుడు పిల్లలు టీవీ లేదా స్మార్ట్ ఫోను, వీడియో గేమ్స్, దాంతోపాటుగా మరి ల్యాప్టాప్ ఇలా ఇంట్లోనే. ఇదివరకు రోజుల్లో అయితే మనం చక్కగా స్నేక్ అండ్ ల్యాడర్ ఇట్లా మనం అన్నీ కూడా మనం ఇద్దరు ముగ్గురు కలిసి ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఏమవుతుందండి, అవే గేమ్స్ ఆడుతున్నారు. క్యారమ్స్ కానీ మరి స్నేక్ అండ్ ల్యాడర్ కానీ ఇలా ఏవైనా కూడా లూడో ఇవన్నీ కూడా ఆడుతున్నారు. ఎట్లా ఆడుతున్నారు? మొబైల్లో లేదా ల్యాప్టాప్లో వాళ్ళు ఒక్కళ్ళే చక్కగా కూర్చొని ఆడుతున్నారు. ఇవి నేను తప్పు అని నేను చెప్పనండి. మొబైల్ యూజ్ చేయొచ్చు, ల్యాప్టాప్ కూడా యూజ్ చేయొచ్చు. అయితే మనము ఎంతవరకు యూజ్ చేయాలి అనేది మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది. అయితే పిల్లలు దానికి ఎడిక్ట్ అయిపోతున్నారు. అలాంటి టైంలో కంపల్సరీగా మనం చక్కగా బయటికి తీసుకొచ్చి పిల్లల్ని ఇలా Outdoor Games మనము ఎంకరేజ్ చేస్తూ ఉంటూ అంటే వీటి మీద మనము ఎంకరేజ్ చేస్తున్నామనుకోండి, అప్పుడు వాళ్ళు టీవీ నుంచి లేదా వీడియో గేమ్స్, స్మార్ట్ ఫోన్స్ నుంచి కొంచెం దూరమయ్యి ఆరోగ్యంగా ఉండగలుగుతారనమాట. ఇక్కడ చూస్తే మరి చూడండి, ఇక్కడ మన పార్క్ చూడండి, చక్కగా ఎంతమంది ఉన్నారు కదా. మేము యాక్చువల్గా సండే వచ్చాము. సో ఫుల్గా ఉన్నారనమాట. చాలామంది వచ్చారు, పెద్దవాళ్ళు, పిల్లలు. ఇక్కడంతా మనం ఒక 2 రౌండ్స్ వాకింగ్ చేసామంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే సరిపోతుంది. ఈలోపు చక్కగా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అండ్ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, అలాగే నీట్గా ఉందన్నమాట. ఇక్కడ వాటర్ చూస్తున్నారు కదా, ఇక్కడ లేక్, ఈ లేక్లో ఏంటి అంటే మరి బోట్ రైడ్ కూడా ఉంటుంది. యాక్చువల్గా ఆ రోజు బోట్ రైడ్ అయితే మేము ఎక్కలేదండి, కానీ ఇక్కడ బోట్ రైడ్ కూడా ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా పచ్చని చెట్లు, మంచిగా చెట్లు మనకి తెలుసు కదా, గాలిని మరి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ అంతా వదులుతుంటుంది, మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది. అండ్ మనం చూడండి ఎంతమంది ఉన్నారు కదా, చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలందరినీ తీసుకొని మేము చక్కగా ఈ పార్క్కి అనేది వచ్చామన్నమాట. ఏంటి అంటే మరి హాలిడేస్ అందరూ ఒక చోటుకు వచ్చాము, మరి ఇంట్లోనే ఉంటే పిల్లలు ఏంటంటే మరి టీవీ పెట్టమని గొడవ చేసేస్తున్నారు. అందుకని మేము ఏంటంటే చక్కగా పార్కుకి తీసుకొని వచ్చామండి. కొంచెం సేపు ఇక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. మా పెద్ద పిల్ల అంటే ఇంకసలు ఫుల్ ఎంజాయ్ అనమాట. మళ్ళీ మళ్ళీ వెళ్దామా అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంది. సో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసింది. చూడండి ఇక్కడ ముసలి వాళ్ళు, పెద్ద ఆడవాళ్ళు, పిల్లలు అందరూ ఎంతమంది ఉన్నారు కదా, చాలా బాగా అనిపించింది. అండ్ ముసలి వాళ్ళు అయితే చక్కగా మరి వాకింగ్ చేస్తున్నారు. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్. ఇక్కడ చూడండి ఎంత బాగా చక్కగా మాటలు చెప్పుకుంటూ వాకింగ్ అయితే చేస్తున్నారనమాట. అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ మరి మనం ఈ పార్క్ చూస్తూ మనం అవుట్డోర్ గేమ్స్ వాటి బెనిఫిట్స్ గురించి మనం చెప్పుకుంటున్నాం కదా, మళ్ళీ మరి ఇంకొన్ని విషయాలైతే మనం వీటి గురించి చెప్పుకుందాము. అండ్ ఈ పార్క్ మీరు చూస్తూ ఉండండి, చాలా బాగా అయితే అనిపించింది. మనం పిల్లలు ఏంటి అంటే ఎప్పుడు ఫోన్లు, ల్యాప్టాప్స్ చూడటం వల్ల వాళ్ళు నిద్ర కూడా సరిగా పోవటం లేదండి. ఈ మనం రీసెంట్గా అంటే నేను చాలా వీడియోస్ అయితే మరి మన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫోన్ వల్ల మరి కలిగే నెగిటివ్స్ ఏంటి, మరి వాటి వల్ల మనకి కలిగే డిసప్పాయింట్స్ ఏంటి అనేది మనకి చాలా వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. అవన్నీ నిజమేనండి, నిజంగా జరిగిన వీడియోస్ అనమాట. ఏంటి అంటే మరి పిల్లలు, ఒక పిల్లవాడైతే నైట్ టైం కూడా మరి ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుతూ ఆ చేతులు అనేది కదిలిస్తూ ఉన్నాడనమాట. యాక్చువల్గా నేను ఆ వీడియోస్ మీకు ఇందులో షేర్ చేయాలి అనుకున్నాను, కానీ మరి అవి ఫార్వర్డ్ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోస్ కాబట్టి యూట్యూబ్లో మరి నేను షేర్ చేయటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నేను అవి షేర్ అయితే చేయట్లేదు. అయితే ఇవన్నీ రియల్గా జరిగిన విషయాలు. ఏంటి అంటే మరి నైట్ నిద్రలో కూడా వాళ్ళు ఫోను టచ్ చేస్తున్నట్టుగా, మరి గేమ్స్ ఆడుతున్నట్లుగా చేతులు అనేవి ఆడుతూ ఉంటున్నాయి. ఇంకా ఇంకొకటి మనం చూస్తే ఏంటి అంటే పిల్లలు ఇక ఫుడ్ తినాలి అన్నా, మరి వాళ్ళకి ఏం చేయాలి అన్నా సరే మనం ఫోన్ అనేది అలవాటు చేస్తున్నాము. వాళ్ళు అన్నం తినాలి అంటే ఫోన్లో మరి గేమ్స్ ఏమన్నా పెడుతున్నాము, లేదా మరి బొమ్మలు ఏమన్నా పెడుతున్నాము. ఇంకోటి ఇంకోటి ఇట్లా మనం వాళ్ళు ఏ పని చేయాలన్నా సరే మనం మొబైల్ ముందుగా మనమే వాళ్ళకి అలవాటు అనేది చేస్తున్నాం అనమాట. అది చాలా అంటే చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి. దయచేసి ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలకి మరి ఫుడ్ పెట్టడానికి కానీ దేనికైనా సరే మరి మొబైల్స్ అయితే అలవాటు చేయొద్దు. అండ్ ఇక్కడ చూడండి చక్కగా పెద్ద అరుగు. నాకు ఇక్కడ ఈ అరుగు చూస్తే పల్లెటూరులో మరి అరుగు మీద కూర్చొని చక్కగా మాట్లాడుకునే విషయాలైతే మాట్లాడుకునే సిచ్యుయేషన్స్ నాకు గుర్తొస్తున్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇది అవుట్డోర్ ఎక్సర్సైజ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట. చక్కగా మన హ్యాండ్స్కి హ్యాండ్ ఎక్సర్సైజెస్, లెగ్ ఎక్సర్సైజెస్ ఇవాళ ప్రతిదీ కూడా ఇక్కడ మనకి ఎక్సర్సైజ్లకి సంబంధించి అవుట్డోర్వి ఉన్నాయన్నమాట. ఇవి మరి జెంట్స్కి లేడీస్కి ఎవరికైనా యూజ్ అవుతాయి. అయితే టైమింగ్స్ వేరుగా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి 1 అవర్, తర్వాత వీళ్ళకి 1 అవర్, అట్లా డిఫరెంట్గా ఉంటుంది టైము. అండ్ సండే హాలిడే, ఎందుకంటే సండే ఎక్కువ మంది వస్తారు కాబట్టి మరి అవుట్డోర్ ఎక్సర్సైజ్లకి సంబంధించి వాళ్ళు లాక్ చేసేస్తారనమాట. అందుకని నేను అది చూపించలేకపోయాను. అండ్ ఇక ఇక్కడ చూడండి, పిల్లలకి మరి లాడర్స్ అండ్ అన్ని ఎంతమంది పిల్లలు ఉన్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. తిను మా బ్రదర్ అండి అండ్ వాళ్ళ పాప. పిల్లలందరూ కూడా అసలు ఇంకా ఇంతమందిని చూసేసరికి ఇంత చిన్న పిల్లలు కూడా ఇంకా వాళ్ళకి అసలు ఆకలి దప్పిక అనేది లేకుండా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. మేమైతే ఇంక అసలు అక్కడ నుంచి రావాలి అంటే వీళ్ళు అబ్బా ఎంత బాగా టైం స్పెండ్ చేస్తున్నారు కదా అని మాకే రావాలి అనిపించలేదనమాట. అంత బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక ఇక్కడ పిల్లలందరూ గేమ్స్ ఆడుకుంటున్నారు. మరి వాళ్ళు ఆడుకునే గేమ్స్ అవన్నీ చూస్తూ మరి మన ఇంకొన్ని విషయాలైతే తెలుసుకుందాము. మరి నేను ఇందా చెప్పా కదా, నిద్ర కూడా సరిగ్గా పట్టదు పిల్లలకి, మరి అవే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే మానసిక స్థితి ఎప్పుడు కూడా మనం ఏం ఆలోచిస్తుంటామంటే లైక్ పబ్జీ గేమ్ ఇట్లా ఇలాంటి గేమ్స్, గేమ్ టైం అయిపోతుంది, వాళ్ళు మరి అక్కడ ఎలా చేయాలి ఇక్కడ ఎలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈ అవుట్డోర్ గేమ్స్ ఆడటం వల్ల ఏంటి అంటే మన బాడీ బాగా స్ట్రెయిన్ అవుతుంది కదా, దానితో చక్కగా మన బాడీ అలిసిపోవటంతో నైట్ టైము బాగా నిద్ర పడుతుందన్నమాట. ఇది మనకు కాన్సన్ట్రేషన్ కూడా పెంచుతుందండి. మనం అవుట్డోర్ గేమ్స్ ఆడటం వల్ల కాన్సన్ట్రేషన్ కూడా పెంచుతుంది. అండ్ హాయిగా నిద్ర పడుతుంది కాబట్టి నెక్స్ట్ డే చక్కగా చాలా ఫ్రెష్గా అండ్ హెల్దీగా ఉంటామన్నమాట. దీంతో పాటుగా మరి పిల్లలు కూడా చక్కగా సరదాగా గడుపుతూ ఉంటారు. అండ్ అందరిలో నలుగురిలో కలవటము కానీ మరి ఎలా మాట్లాడాలి ఏంటి అనేది కూడా చక్కగా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సామాజికంగా ఎదగడానికి ఈ అవుట్డోర్ గేమ్స్ అనేది పిల్లలకి బాగా యూజ్ అవుతుందన్నమాట. దానితో పాటుగా మరి ఫ్రెండ్షిప్, స్నేహాలు, మరి శారీరక పరస్పర చర్యలకు ప్రతిస్పందించడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి బాగా అలవాటు అవుతాయి.
మనం చూస్తే ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో అయితే కింద ఒక చిన్న పార్క్ లాగా కూడా అరేంజ్ చేస్తున్నారు కాబట్టి మనం కొంచెం వీక్లీ ఒక వన్స్ ఆర్ ట్వైస్ అన్నా కనీసం పిల్లలతో మనం అవుట్డోర్ గేమ్స్కి టైం స్పెండ్ చేయటం అనేది చాలా ముఖ్యమన్నమాట. దాని ద్వారా మరి ఏంటంటే మనకి ఆ సన్ రైజ్ సూర్యరశ్మి తగలటం వల్ల మనకి బాడీలో డి విటమిన్ కూడా చక్కగా వస్తుంది. అలాగే మనకి ఒత్తిడి తగ్గటం, మరి మైండ్ ఫ్రెష్ అనేది అవుతుందన్నమాట. ఇక మరి అంటే మీరు అనుకోవచ్చు మాకు ఇలా పార్కులు ఉండకపోతే అనని, అంటే మరి అందరికీ పార్క్ ఉండాలి అనని దగ్గరలో ఉండాలని ఉండదు కాబట్టి పార్క్ లేని వాళ్ళు అట్లీస్ట్ కిందకి కొంచెం బయటికి రావటం ఇట్లా మనం చేయాలి. ఈ మ్యాక్సిమం పార్కులు అనేవి ఉంటూనే ఉంటున్నాయండి. సో కంపల్సరిగా మరి పిల్లల్ని అయితే అవుట్డోర్ గేమ్స్కి చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చూడండి ఇక్కడ మరి వీళ్ళు ఇలా మరి ఇట్లా పైకి ఎక్కి ఇలా రావటం వలన కానీ ఇవన్నీ ఏంటి అంటే పిల్లలలో భయం అనేది పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఏంటి అంటే అందరూ బయటికి రావాలి అన్నా మరి ఏమైనా గేమ్స్ ఆడాలన్నా అమ్మో వాళ్ళు పడతారేమో, దెబ్బలు తగులుతాయేమో, మట్టి మట్టి అవుతుందేమో ఇలా మరి ఉంటా ఉంటారు. కానీ మనము మట్టిలో పిల్లల్ని మట్టిలో ఆడించడానికి కూడా మనం భయపడుతూ ఉంటాం, అమ్మో ఏ రోగాలు వస్తాయో అని. కానీ మట్టిలో ఆడటం వల్ల వాళ్ళకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఉన్న పిల్లలు ఏంటి అంటే రోగనిరోధక శక్తి కూడా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉండటం, అలాగే మరి ఏసీల్లో ఉండటం, మరి ఆ ఫ్యాన్ గాలికి ఇలా ఉండటం వలన ఏంటి అంటే వాళ్ళల్లో రోగనిరోధక శక్తి అనేది తక్కువ ఉంటుంది. ఇలా మరి మట్టిలో కానీ ఇలా ఆడుకోవటం వలన ఏంటి అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దానితో పాటుగా చూడండి భయం అనేది పోతుందన్నమాట. మరి ఏ పని చేయాలి అన్న చక్కగా పిల్లలకి భయం అనేది పోతూ ఉంటుంది. సో మేమందరం ఇలా అయితే పిల్లల్ని చక్కగా ఈ జారుడు బండ మీద వీటి మీద ఆడిస్తూ పిల్లల్ని మరి టైం స్పెండ్ చేయించాము. అండ్ ఇక్కడ చూడండి 0 ఇంటూ ఇవన్నీ కూడా మరి 3 క్రాస్ 3 జీరోలు ఇవన్నీ సెట్ చేయటం కూడా ఒక గేమ్ లాగా అక్కడ అరేంజ్ చేశారనమాట. ఇక వీళ్ళైతే అసలు రానంటే రానన్నారు. ఇక్కడ చూడండి ఏజ్డ్ వైజ్గా కూడా కొంచెం కొంచెం పెద్దవిగా అలా పెట్టారనమాట లాడర్స్. అండ్ ఇది మా పెద్ద పాప అండి. ఇది అస్సలు ఫుల్ ఎంజాయ్ చేసింది. మాకు మరి ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పి బాగా టీవీ అలవాటు చేసుకుంది హాలిడేస్లో. ఆ టీవీని మరి ఆపడానికి టీవీ ఆపేయమంటే మరి బయటికి రా నాకు బోర్ కొడుతుంది అని చెప్పి గొడవ చేసేదనమాట. సో మేము ఇలా పార్కుకి తేవటం వల్ల ఏంటి అంటే ఆ వన్ డే మొత్తం చక్కగా టీవీ అనేది లేకుండా చక్కగా ఆడుకుంది. అండ్ చాలా అంటే వీళ్ళకి మనమే అలవాటు చేస్తున్నాము ఇంట్లో ఇంట్లో ఉండటం. మరి ఇదైతే బాగా అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి చక్కగా గేమ్స్ అవన్నీ ఉన్నాయి. వాటితో పాటుగా మరి ఉయ్యాల ఉన్నది. అండ్ వెయిట్ లిఫ్టింగ్ లాగా మరి పిల్లలు పైకి పైకి ఎక్కటం ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి. అవన్నీ కూడా మీరు ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి మరి ఉయ్యాలలు. అండ్ ఆ నెక్స్ట్ది వచ్చేసరికి చూడండి, పిల్లలు మరి హైట్ పెరగడానికి అది యూజ్ అవుతుందంట. ఇది వచ్చేసరికి పిల్లల హైట్ పెరగడానికి యూజ్ అవుతుంది. అది పట్టుకొని ఒకదానమ్మటి ఒకటి వాళ్ళు చేంజ్ చేసుకుంటూ హ్యాండ్ మరి అవన్నీ వెళ్ళటం అనేది దానివల్ల మరి మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అలాగే వాళ్ళకి హైట్ పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇంకొంచెం పెద్ద ల్యాడర్ అనేది ఉంది. అండ్ అందరూ అసలు చాలామంది అయితే వచ్చారు. అండ్ ఇంక ఇదైతే నైట్ వ్యూ అండి. చక్కగా లైటింగ్ అంతా వేశాక చాలా బాగా అనిపించింది. కంపల్సరిగా తెనాలి లేదా తెనాలి సరౌండింగ్స్ వాళ్ళు ఒక్కసారైనా ఈ చినరావూరు పార్క్ని విజిట్ చేయండి. చాలా హ్యాపీగా అనిపించింది అండ్ చాలా సరదాగా కూడా అనిపించింది. అండ్ నైట్ వ్యూ కూడా నేను మీకు ఒకసారి విత్ లైటింగ్ నేను ఒకసారి చూపిస్తాను. అండ్ ఇదన్నీ గుర్రాలు. మా చిన్నప్పుడు ఇట్లా గుర్రాలు ఉండేవి అనమాట, ప్లాస్టిక్వి, చెక్క గుర్రాలు ఉండేవి, ఇట్లా ఆడేవాళ్ళం. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా మరి ఇళ్లల్లో అయితే కనుమరుగైపోతున్నాయి కాబట్టి చక్కగా పార్కుల్లో చిన్న పిల్లలు అంటే 1 ఇయర్ బేబీ నుంచి మరి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ వరకు కూడా యూజ్ అయ్యేలాగా ఈ చినరావూరు పార్కులో అన్ని రకాలు కూడా అరేంజ్ చేశారండి. ఒక్కచోటే మరి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా రిలాక్స్ అయ్యేలాగా మరి ఆరోగ్యాన్ని పెంచుకునేలాగా ఇక్కడ మరి పెట్టారు. చాలా బాగా అనిపించింది. అండ్ దీంతో పాటుగా మరి నేను ఇంకొక విషయం మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. పిల్లలు ఇంట్లోనే ఉంటే ఏంటి అంటే మొండిగా తయారవుతారండి. వాళ్ళు ఇక ఏది కావాలి అంటే అది ఇవ్వాలన్నమాట. అలాగే పిల్లలకి భోజనం కూడా మనం ఇప్పుడు ఎలా పెడుతున్నామంటే మొబైల్స్ లేదా ల్యాప్టాప్లో బొమ్మలు పెట్టేసి మనం అలవాటు చేస్తున్నాము. ఈ అలవాటు అయితే చాలా అసలు బ్యాడ్ హ్యాబిట్. చిన్నప్పుడు మనకి మన అమ్మ వాళ్ళు ఎట్లా పెట్టేవాళ్ళండి, చక్కగా కథలు చెప్తూ లేదా మంచి మాటలు చెప్తూ మరి ఏవో కబుర్లు చెబుతూ బయటికి తెచ్చి అట్లా టైం స్పెండ్ చేసి అన్నం అనేది పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక్క 10 మినిట్స్ కంటే మనం ఎక్కువ వాళ్ళతో టైము స్పెండ్ చేయలేకపోతున్నాం. వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి అసలు ఏం పెడుతున్నాము అనేది కూడా తెలియకుండా, వాళ్ళేంటి వాళ్ళు ఏం తింటున్నారని కూడా తెలియకుండా మరి ఆ టీవీ చూస్తూ తినేసేస్తున్నారనమాట. అలా కాకుండా మరి పిల్లలకి ఏంటి అంటే చక్కగా కథలు చెబుతూ, లేదా మరి చిన్నప్పుడు మన విషయాలు మనం సరదాగా గడిపిన విషయాలు చెప్తూ, మంచి మంచి విషయాలు చెప్తూ వాళ్ళకి భోజనం పెడితే ఏంటి అంటే చక్కగా వాళ్ళకి అవి వాళ్ళు ఏం తిన్నా కొంచెం తిన్నా కూడా వాళ్ళకి వంట పడుతుందన్నమాట. వాళ్ళు ఏం తింటున్నారు అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కొంచెం పెద్ద పిల్లలకి అనమాట. ఇక్కడ మళ్ళీ ఉయ్యాల, అలాగే మరి రంగులు రాట్నము ఇట్లా అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి కొంచెం పెద్దవాళ్ళకి. అలాగే ఈ చిన్న పిల్లలకి 1 ఇయర్ బేబీ వాళ్ళకి అట్లా ఇక్కడ చూడండి చిన్న ఉయ్యాల, చిన్న ల్యాడర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి నైట్ వ్యూలో మరి విత్ లైటింగ్ సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగా అనిపించింది నైట్ వ్యూ. సో ఇదండి మరి ఈరోజు మన వీడియో. తెనాలిలో ఉన్న మరి అందరికీ యూజ్ అయ్యే చినరావూరు పార్క్ అనమాట. ఇది వచ్చేసరికి చూడండి పురుషుల జెంట్స్కి ఉదయం 5కి, అలాగే లేడీస్కి 7 తర్వాత మరి ఈ అవుట్డోర్ గేమ్ ఎక్సర్సైజ్లు అనేవి ఉన్నాయన్నమాట. సో చూడండి లైటింగ్ వేస్తే చాలా బాగా అనిపించింది కదా. సో మీరందరూ కూడా తెనాలి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఒక్కసారైనా సరే ఈ సత్యనారాయణ పార్క్, దీన్నే చినరావూరు పార్క్ అంటారు, దీన్ని విజిట్ చేయండి. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను కంపల్సరిగా నేను గ్యారంటీగా చెప్తాను. మీరు చక్కగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇదండి ఈరోజు మన వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మరి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా మరి ఇవి ఫాలో అవ్వండి, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన Shadruchulubykiran ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.